గురుభ్యో నమః. మనం ఈరోజు వృషభ రాశి గురించి తెలుసుకుందాం. వృషభ రాశి వారు గ్రహ ఫలాలు, ఆరోగ్యం, ఆదాయం, సంపద, మిగిలిన కొన్ని ముఖ్యమైన విషయాల గురించి నేడు చర్చించుకుందాం. మీరు స్థిరమైన ఆలోచన, స్థిరమైన సంపదతో ఉంటారు. ఈ వృషభ రాశి వారు వీరికి కోపం తక్కువ, ఆలోచన ఎక్కువ. వీరు ఎప్పుడూ సంతోషంగా ఉంటారు. ఎల్లప్పుడూ డైనమిక్గా దూసుకుపోతూ ఉంటారు. వ్యాపార అభివృద్ధి పెరుగుతుంది. చదువు విషయంలో ముందంజలో ఉంటారు. బాగా మాట్లాడే శక్తి, బాగా పాటలు పాడే శక్తి ఉంటుంది. వీళ్ళకి ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. వీరి వల్ల వీరి తోబుట్టువులకు మంచి జరుగుతుంది. వాహనాలు, గృహాలు కొనుక్కోవడంలో జాగ్రత్తగా ఉండండి. వీరు భయపడకుండా కష్టపడుతుంటే ఆదాయం ఎక్కువగా వస్తుంది. సంతాన యోగం ఉంది. కళా సాహిత్య రంగంలో ఉన్న వారికి మంచి అభివృద్ధి ఉంటుంది. హస్తము రవి కొన్ని అనారోగ్య సమస్యలు ఇస్తూ ఉంటాడు. అందుకే వీరు సూర్య భగవానుణ్ణి ఆరాధన చేయడం మంచిది. ఇక డిసెంబర్ 2 నుండి భాగ్యస్థానంలో శుక్రుడు ఉండటం వలన కళారంగంలో బాగా రాణిస్తాడు. వాహనాలు కొనుక్కోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఏ వ్యాపారం చేయడానికి అయినా శుక్రుడు ప్రభావం ఎక్కువగా ఉంటే మంచి ధనలాభం ఉంటుంది. ఇక పుణ్యక్షేత్రాలు, అమ్మవారి దర్శనం జరుగుతూ ఉంటుంది. సినిమా రంగంలో ఉన్నవారు శని దశమ స్థానంలో ఉంటే వీళ్ళకు మంచి జరుగుతుంది. వ్యాపారవేత్తల శని శుక్రుడు దశమ స్థానంలో ఉంటే వీరికి మంచి జరుగుతుంది. ఇక రాహు 11వ స్థానంలో ఉండటం వలన వీరికి ఇవన్నీ మంచి ఫలితాలుగా చేకూరుతాయి. ఇక ఇష్టదైవాన్ని కొలవడం వీరికి అన్ని శుభ ఫలితాలను ఇస్తాయని చెప్పవచ్చు. సో ఫ్రెండ్స్, విన్నారుగా మరి వృషభ రాశి వారికి తదుపరి రోజుల్లో ఎలా ఉండబోతుందో. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తూనే ఉండండి. ధన్యవాదాలు.